హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. అంటే ఇంట్లో పనులు ఏంటి అని అయితే ఈ మధ్యనైతే చేయట్లేదు కదా, బిజీ ఎక్కువైపోయాయి, అందుకే చేయట్లేదు. మీకు మామూలు వీడియోసే పెడుతున్నాను. మొన్న నిన్ననేమో చికెన్ కర్రీ అయితే పెట్టాను. ఇక ఈరోజు అయితే డైలీ రొటీన్ అయితే చేద్దామని అయితే మార్నింగ్ దవదవ అయితే మొదలు పెట్టేశాను. పిల్లలు కూడా లేసారు, వాళ్ళైతే బ్రష్ చేసుకుంటున్నారు. నేనేం బయట మొత్తం ఊడ్చేస్తున్నాను. ఈరోజు అయితే ఒకటైతే చేద్దామని అయితే అనుకుంటున్నాను. పిల్లలు అడుగుతున్నారు, మమ్మీ కొత్తిమీర రైస్ చేయి మమ్మీ అని రోజు అడుగుతున్నారు. ఈరోజు అయితే అదైతే చెయ్యాలి. దవదవ అయితే ఊడ్చు ఊడుస్తున్నాను. ఇక్కడైతే బయట చూస్తున్నారు కదా, ఇక రాత్రి అయితే వాటర్ వస్తే వాటర్ పట్టేశాను. ఎంత వాటర్ పట్టినా అది వేస్ట్ అయిపోతాయి. నైట్ ఇక కుక్కలు వచ్చి తాగటం వల్ల నీళ్ళు బారబోయటం అవుతాయి. ఇక మూతలు పెట్టిన మట్టికైతే వాడుకొని మిగతా అయితే కింద బారబోయటం అవుతాయి. బట్టలు జాడేయటం అలాంటివి చేస్తాను, వేస్ట్ వేస్ట్ చేయకుండా. ఇక చూడండి పూల చెట్లు ఎన్ని వేసామో మేమైతే. ఎందుకంటే ఇక మంచిగా కలర్ఫుల్గా బాగా అగపడతాయని ఇంటి ముందు అయితే చామంతి అని కనకాంబరాలు అయితే వేసుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి. బయట బయట అయితే మొత్తం క్లీన్ చేసేసి అయిపోయింది. ఇక లోపలికైతే వచ్చేసాను. ఏంటక్క అసలు ఈ రోజైతే అసలు ఏంటి ఈ మధ్య లైవ్లు ఎక్కువ చేసుకుంటా వీడియోలు తక్కువ తీస్తున్నావు అనుకుంటున్నారా? ఎందుకో మరి ఈ మధ్యన ఇక లైవ్ ఇద్దామన్న ఆలోచన అయితే వచ్చింది. రోజుకొక లైవ్ అయితే ఇస్తున్నాను. అలానే వీడియో కూడా మార్నింగ్ వీడియో పెడుతున్నాను, ఆఫ్టర్నూన్కి లైవ్ అయితే ఇస్తున్నాను. నేను రెండు ఒక్కసారి అయితే ఇవ్వట్లేదులేండి, గ్యాప్ అయితే ఇస్తున్నాను. ఇక పిల్లలు అయితే స్నానం చేస్తారు, వాళ్ళు బ్రష్లు వేస్తున్నారు కదా, స్నానం చేస్తారని వాటర్ అయితే పెట్టేశాను. ఇక ఇటు సైడ్ కూడా అన్నం అన్నం వండాలని అయితే రెడీ చేస్తున్నాను. తొందర తొందరగా చేసుకుంటే తొందరగా అయిపోయింది కదా. నిన్న మొన్నైతే ఫుల్ వర్షం, మొన్నైతే వర్షంలోనే స్కూల్కి అయితే తోలాను నిన్న. ఇక ఈరోజైతే కొద్దిగా ఫ్రీగా మంచిగానే ఉంది, కొంచెం లైట్గా ఎండ కూడా వస్తుంది. అదేంటో తెలియదు, వర్షం పడితేనేమో ఒక మూడు రోజుల దాకా కరెక్ట్గా పడుతుంది, మళ్ళీ ఆగితేనేమో ఒక రెండు రోజుల దాకా ఆగుతుంది, మళ్ళీ పడుతుంది. కానీ సండే రోజు మాత్రం కంపల్సరీగా వాన స్టార్ట్ అవుతుంది, ప్రతి సండే అంతే ఉంటుంది. ఇక తాలింపు అయితే చేసేస్తున్నాను నేను ఇక్కడ. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు, సగం చూసి అమ్మటే వెళ్ళిపోతున్నారు. ఫుల్ వీడియో చూడండి, అసలు నేను ఏం చేస్తున్నాను ఏంటి, ఈ ఋతు ఎలా చేస్తుంది ఏంటి మీకు తెలుస్తుంది కదా. ఎందుకని మీరు అలా స్కిప్ చేసి వెళ్తున్నారు? అలా చేయబాకండి, ఫుల్గా చూడండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా లైవ్లోకి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా thank you so much. ఎందుకంటే ఇప్పుడు నేను చేస్తున్నానంటే నమ్మకంతోనే వస్తారు వాళ్ళు, ఎలా చేస్తుందో ఏంటో చూద్దామని అయితే వస్తూ ఉంటారు. అలా నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇక ముందైతే పచ్చిమిర్చి అయితే మంచి తొడియంలో అయితే తీసేస్తున్నాను, వాటర్తో శుభ్రంగా కడిగేద్దామని. కొత్తిమీర అయితే భలే ఫ్రెష్గా ఉంది.
మొన్న నిన్న సండే రోజు తీసుకొచ్చింది, ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ఉంది. ఇక అదే ఇప్పుడు మిక్సీ పట్టేద్దామని అయితే నేను రెడీ చేస్తున్నాను. శు శుభ్రంగా కడిగేసాను. కడిగిన తర్వాత మిక్సీ పడదామని అయితే మిక్సీ గిన్నెలోనైతే పచ్చిమిర్చి అను కొత్తిమీర వేసి కొంచెం అంతా మనం సాల్ట్ వేసుకుంటే సెట్ అయిద్ది. సాల్ట్ కారం వేయొద్దు, ఇక కారం వేయకోకుండా పచ్చిమిర్చి వేసుకుంటే మంచిగా మగ్గుతాయి, బాగుంటుంది. అందుకే వేసాను. ఇంకొంచెం అల్లం పేస్ట్ కూడా ఉంటే అల్లం పేస్ట్ కూడా వేసాను. ఇక మనం ఇలా ఎందుకు కారం వేయొద్దు అంటున్నానంటే ఇక పచ్చిమిర్చి ఉంటాయి కదా, మళ్ళీ కారం వేస్తే పిల్లలు తినలేరు. ఇది పిల్లల లంచ్ కోసమే చేస్తున్నాను నేను, అంటే మేము తినటానికైతే కాదు, పిల్లల లంచ్ కోసం చేస్తున్నాను. రోజుకు ఒక కొత్త ఐటెం చేసుకుని పిల్లలకి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇక నిన్న నైట్ అయితే సేమియా కూడా చేసాము మేము. ఇక అది పిల్లలు అయితే నైట్ అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇక అట్లా వాళ్ళకి ఇష్టంగా ఉండేలాగే మనం ఏ వంట చేసినా కానీ ఉండాలి. ఇక మా పండు అయితే ఈ కొత్తిమీర రైస్ చేశాను కదా, చేసిన తర్వాత చాలా బాగుంది మమ్మీ, మమ్మీ బాగుంది మమ్మీ, ఎలా చేసావు ఒకసారి దాని పేరు చెప్పు, నేను స్కూల్కి వెళ్ళాక టీచర్కి చెప్తా అని అంటాడు. సరేలే నాన్న అని నేనైతే చెప్పేశాను. ఇక్కడైతే ఎసరు పోసేసాను. ఇక పిల్లలకి పాలు కూడా కాగబెడదామని పాలు కాగబెడుతున్నాను. ఈరోజు పాలల్లో అయితే కొత్తగా ఇంకొకటి అయితే వేస్తాను. బాదం పొడి అయితే తీసుకొచ్చాను, బాదం పొడి వేస్తాను. చాలా టేస్ట్ అని బాగుంటుంది అది. చూ పిల్లలకి రోజు మార్నింగ్ కంపల్సరీగా బాదం పొడి అయితే వేసి తాపిస్తున్నాను. ఒకవేళ మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అన్నా తాపిస్తున్నాను, కానీ ఒక రోజు అయితే ఖచ్చితంగా తాపిస్తాను. ఇక్కడైతే ఇక బియ్యం కడిగేసాను కదా, బియ్యం అయితే వేస్తున్నాను. మంచిగా ఉడకాలి, దగ్గరకు ఉడకాలంటే ఇక మనం మూత పెట్టేస్తే ఉడికేస్తూ ఉంటుంది. ఇక అంతలోకి నేను అన్నం ఉడికేలోపు బయట మంచిగా ఊడుద్దామనేసి గది అయితే ఊడుస్తున్నాను. ఇందాల మంచి గ్యాస్ పొయ్యి మొత్తం తూడ్చాను కదా, తూడవటం వల్ల క్లీన్గా లేదు. అక్కడ నిలబడ్డప్పుడల్లా ఒక తీరుగా అనిపిస్తుంది, కుచ్చుకున్నట్లు అట్లా ఉంటుంది. అందుకే ఏం చేశానంటే ఊడుస్తున్నాను. అదైతే పొయ్యి మీద పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుంది. క్లీన్ చేసుకున్నామని అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక నిన్నైతే బావ అయితే బనానా తీసుకొచ్చారు. బనానా అయితే భలేగా గట్టిగాను పెద్ద కాయలు తీసుకొచ్చాడు, చాలా బాగున్నాయి అసలు. ఇక ఇలాంటి ఏదైనా తీసుకురావాలి అంటే బావ కంపల్సరీగా మంచిగా తీసుకొస్తాడు. అడగకపోయినా కానీ తీసుకొచ్చి ఇంట్లో పెడతా ఉంటాడు. ఎందుకు మనం ఎందుకు అడిగించుకోవాలి అన్నట్లయితే ఉంటాడు. ముందే తెచ్చి ఇంట్లో పెడతాడు. నేను అసలు అడగను కూడా, ఇది తీసుకురా అది తీసుకురా అని అయితే అసలు అడగను. ఇక చిక్కుడుకాయ కర్రీ నైట్ చేసింది ఉంటే అదైతే గిన్నెలోకి అయితే పెడుతున్నాను. గిన్నెలు కూడా రుద్దేసేయాలని గిన్నెలో పెడుతున్నాను. పాలైతే మరిగాయి కదా, ఇప్పుడు నేను ఏం పొడి వేస్తానో కూడా మీకు చూపిస్తాను. అన్నం అయితే రెడీ అయిపోయింది, పాలు అటు సైడ్ మరిగాయి.
ఇక అన్నం ఎప్పుడైనా మనకు అన్నం అయిన తర్వాత ఎప్పుడైనా బగారా లాగా ఇలా చేసుకున్నామనుకో, ముందుగానే గంటతోని అటు ఇటు అనేసి మూత పెట్టేసామనుకో, తర్వాత అన్నం తినేటప్పుడు పొడి పొడి అన్నట్లు ఉంటుంది. ఇక్కడైతే బాదం పొడి అన్నాను కదా, బాదం పొడి అయితే వేసాను. తర్వాత మంచిగా కొంచెం అంతా షుగర్ వేసుకుంటే పిల్లలు ఇష్టంగా తాగుతారు. షుగర్ కూడా వేసి కలిపేసాను. కలుపుకోవాలి, కొంచెం అంతా మరగనివ్వాలి. మరిగితే టేస్ట్ ఎక్కువ వస్తుంది, మరగనివ్వాలి. నేను ఈ మధ్యనే ఇదైతే ట్రై చేశాను, ఎలా ఉంటుందా అని పిల్లల కోసం అయితే చూశాను. ఇది తాగటం వల్ల పిల్లలకి బ్రెయిన్ మంచిగా షార్ప్గా పనిచేసిద్దంట. అంతకుముందు ఎప్పుడూ నేనైతే ఇది తీసుకురాలేదు, ఈ మధ్యనే తీసుకొచ్చాను. అంటే నెల అవుతుంది కానీ నేను సరిగా వీడియోస్ లాంగ్ వీడియో తీయ ఇలా తీయకుండా ఉండటం వల్ల మీకు చూపించలేకపోతున్నాను. ఈరోజు అయితే చూపిద్దామన్న ఆలోచనతోనైతే మంచిగా ఇది ఎలా చేస్తాను, అసలు ఎలా ప్రిపేర్ చేస్తానో కూడా చూపిస్తాను చూపించాను కదా. ముందైతే ఖచ్చితంగా పాలు మరగనివ్వాలి. పాలు మరిగిన తర్వాత ఈ పొడి వేసుకొని ఒక్క నిమిషం అలా తిప్పేసి ఎమ్మటే దించేయాలి, ఎక్కువ మరగనియొద్దు కూడా. ఇక అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం రెడీ అయిన తర్వాత మన గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. వేడన్నం పెట్టానంటే ఎప్పుడైనా మనం చల్లారనివ్వాలి, ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు చల్లారితేనే పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు, సద్ది పడకోకుండా ఉంటుంది. మధ్యాహ్నానికి టేస్ట్ మాడకుండా మంచిగానే ఉంటుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇక నేను అలా ఆరబెట్టేసాను. ఆరబెడితే పిల్లలు తినటానికైనా మంచిగా ఉంటుందని నేనైతే ఆరబెట్టి అన్నం బాక్స్ అయితే కడుతున్నాను. ఇగో చూశారు కదా ఎట్లా వరుసను పెట్టుకున్నాను. స్నాక్స్ బాక్సులు, మంచి లంచ్ బాక్సులు, బనానా అన్ని దగ్గర పెట్టుకున్నాను. ఎందుకంటే పిల్లలు కూడా నా కాడికి వచ్చి తింటూ ఉంటారని దగ్గరికి అయితే పెట్టేశాను. ఈరోజు అయితే చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ సరిగా అసలు వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు, నా వల్ల నా వీడియోస్లో ఏమన్నా తప్పు ఉందా, ఎందుకు వెళ్ళట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. మీరు ఫుల్గా వీడియో చూసి అసలు ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి, నేనైతే సరి చేసుకుంటాను. తప్పులు ఏమన్నా ఉన్నా సరి చేసుకుంటాను. వీడియోస్ ఇన్ని రోజులైతే మంచిగా ఏడు వందలు ఎనిమిది వందలు దాకా పోయిన వీడియోస్ ఇవా ఇప్పుడైతే హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ అలానే వెళ్తున్నాయి. ఇక నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకు అసలు ఎందుకు వీడియోస్ వెళ్ళట్లేదు అని అయితే అనిపిస్తుంది. మళ్ళీ మనసులో అనుకుంటాను కానీ ఎట్లున్నా మనం ట్రై చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుందిలే, ఏదో ఒక టయానైతే మంచిగానే నడుస్తాయి అన్న ఆలోచనతోనైతే నేను చేస్తున్నాను. ఎప్పుడైనా మనం చేసేటప్పుడు ఏదైనా కానీ ఆలోచించుకొనే చేసుకోవాలి. అలానే నేను ఇక ఆలోచించి ఏం చేశాను, ఎట్లా పోతే పోయినాయి లేకపోతే లేదు, కానీ నేనైతే వీడియోస్ అయితే తీసి పెట్టాలి అని అయితే నా మనసులో ఫిక్స్ అయిపోయినా. అందుకే ఇక నేను ఈరోజు ఇప్పుడైతే లంచ్ కట్టేశాను. బావ ఏదో మాట్లాడుతున్నాను, నేను అటు మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ అయితే లంచ్ కట్టిన తర్వాత స్నాక్స్కి అయితే రెడీ చేస్తున్నాను. ఇక అక్కడ కూర్చొని కూర్చొని కట్టలేక లేసాను. ఇక ఎందుకో ఈ మధ్య నడుములు నొప్పులు వేస్తున్నాయి, అందుకే ఇక లేచి కూర్చొని చేయటం అంటే చాలా కష్టంగా ఉంటుంది అసలు నాకైతే.
ఇక పిల్లలైతే రెడీ అయిపోయారు, అంతా అయిపోయింది కదా. ఇక వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి బాక్స్కి రెడీ చేస్తే వాళ్ళు కూడా వెళ్తారు. పాలు కాగబెట్టాను, పాలు గ్లాసులో పోసాను, చల్లారుతున్నాయి ఇప్పుడు అయితే. ఇక మా రాఖీ పండు అయితే స్నానం చేస్తున్నారు. ఖుషి అయితే రెడీ అయిపోయింది. ఖుషికి ఇక సెవెన్ సెవెన్ ఫార్టీ కల్లా తీసుకెళ్ళాలి. ఇక రెడీ చేస్తున్నాను దవదవ అయితే. ఈరోజు ఈ అన్నం వండాలని ఇంకా తొందరగా అయితే లేచాను రెడీ చేయించడానికి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అసలు కుదరట్లేదు. ఇక నాకు నిన్నైతే బాగా ఫ్రెష్గా ఉంది కొత్తిమీర చూసి నాకైతే ఇక చేయాల్సిందే అని అయితే ఫిక్స్ అయిపోయా, అందుకే చేశాను. ఇక బనానా చూశారు కదా, నేను చెప్పాగా ఇంకా చాలా పెద్దగా ఉన్నాయి మంచిగా ఉన్నాయి అని చెప్పాను కదా. ఇక బనానా అయితే పిల్లలకి స్కూల్లో తింటారని మిక్చర్ ఉంటే మిక్చర్ పెట్టాను, తర్వాత బనానా అయితే పెట్టాను. ఇప్పుడు ఖుషి అయితే పాలు తాగేసిండు. ఇక నేను ఒక పని చేస్తూ అటు ఆ పని చేస్తూ పిల్లగాన్ని చూసుకుంటూ మళ్ళీ ఇటు సైడ్ బాక్సులు కట్టేస్తున్నాను. పాలు తాపిచ్చాను. ఇక వాళ్ళకు కూడా రెడీ చేద్దామన్న ఆలోచనతోనైతే దబదబ అయితే లంచ్కి అయితే రెడీ చేశాను. వాటర్ బాటిల్ పెట్టేసి అన్నీ దగ్గర ఉండాలి, ఒక్కడు మర్చిపోయినామంటే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో పిల్లలు. అదే మనం చూసుకొని పెట్టుకున్నాం అనుకో అసలు ఇబ్బంది పడరు కదా, మన వల్లే పిల్లలు ఇబ్బంది పడటం అయిద్ది మళ్ళీ. ఇంకా మా ఖుషి చిన్నోడికి అయితే అన్నం పెట్టాలని ఆరబెట్టాను అటు సైడు. ఇక పాలైతే వచ్చేసాయి, పాలు వచ్చినాయి అని టీ అయితే పెడదామని అయితే రెడీ చేస్తున్నాను. ఈ మధ్యన కొంచెం అయితే వర్షం వస్తుంది కదా, అందుకే అప్పటి నుండి లేటుగా వస్తుండు అన్నయ్య అయితే, తొందరగా రావని అయితే చెప్పాలి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అసలు చెప్పనే చెప్పట్లేదు, చెప్పాలి. ఇక టీ పొడి వేసాను, బెల్లం కూడా వేసాను, మంచిగా మరుగుద్దే. అంతలోకే నేను ఇక బాబుకి అన్నం తినిపిద్దామని ఆరబెట్టాను కదా, అన్నం అయితే తినిపిస్తున్నాను ఖుషికి. కంపల్సరీ రోజు అన్నమో లేకపోతే బనానానో పాలు ఎక్కువ ఏం చేస్తాను, బనానాను పాలు ఇస్తాను. ఏదైనా కొత్తగా చేస్తే అదైతే పిల్లలు ఇక ఖచ్చితంగా పెట్టమని అడుగుతారు, అందుకే వాళ్ళ కోసం అయితే ఇక అన్నం అయితే తినిపిస్తున్నాను ఖుషికి. లేట్ కాకోకుండా ఉంటుందని తొందర తొందరగా అయితే తినిపిస్తున్నాను. ఇక ఈ అన్నం అయితే ఆరిద్దని పిల్లగాడికి అయితే చిన్నోడికి కట్టడానికి ఆరబెడుతున్నాను. ఖుషికి అయితే బస్సు వచ్చిద్దని బస్సు కాడికి అయితే వచ్చాను. బస్సు ఎక్కించి రావాలి. వచ్చిన తర్వాత చాలా పనులు అయితే ఉన్నాయి, అవి చేసుకోవాలి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే thank you so much. ఆ లైక్ అయితే కంపల్సరీ మర్చిపో.